Hi guys, welcome to Telugu Galli Talks. So నిన్నటి నుంచి అంటే సారీ గత వారం నుంచి తెలుగు రెండు రాష్ట్రాల్లో బాగా వర్షాలు బాగా వ్యతిరేకంగా పడుతున్నాయి. నిన్న నాన్ స్టాప్ గా మన ఖమ్మం జిల్లాలో కూడా బాగా వర్షం పడ్డది. సో ఆ ఖమ్మం జిల్లాలో వర్షం పడ్డ తర్వాత బాగా మున్నేరు కూడా ఎక్కువ అయిపోయింది. ఈ రోజు అసలు ఒక్క చుక్క కూడా లేదు. కానీ మన ఖమ్మం జిల్లాలో మున్నేరు ఎలా ఉందో మీ అందరికీ నేను చూపిస్తాను. చాలా మంది ఇల్లు కూడా ఖాళీ చేసి వెళ్ళిపోయారు కూడా. సో ఒకసారి నాతో వస్తే మీకు అది ఎలా ఉంది, ఆ వాతావరణం ఏంటనేది మీ అందరికీ చూపిస్తాను. వచ్చేసి నాతో పాటు. ఇక్కడ చూడండి, చాలా మంది జనాలు ఉన్నారు. అసలు ఏం జరిగింది ఏంటో చూద్దాం. ఇక్కడ అయ్యా మున్నేరు ఏంది
వాటర్ ఆల్రెడీ ఇళ్లలోకి వచ్చేస్తున్నాయి. చుట్టుపక్కల ఉన్న ఇల్లు మొత్తం వెళ్ళిపోయారు, ఖాళీ చేసి వెళ్ళిపోయారు ఇక్కడ నుంచి. ఇక్కడ జనాలు కూడా అంతా చూస్తున్నారు. సిచ్యువేషన్ ఎలా ఉంటుంది అనేది తెలియట్లేదు. వాటర్ అయితే ఆ గోడ దాటి వచ్చేసినాయి,
బాబా బాబా, ఇక్కడ నుంచి చూస్తుంటే ఎంత ఫ్లోటింగ్ వస్తుందో
ఆల్మోస్ట్ కన్స్ట్రక్షన్ అయిపోయి ఉంటే బాగుండు, కానీ కన్స్ట్రక్షన్ అవ్వలేదు.
ఒకసారి చూడండి, ఏ రేంజ్ లో ఫ్లోటింగ్ వస్తుందో, ఈ రేంజ్ లో ఫ్లోటింగ్ వస్తుంది.
అక్కడ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇక్కడ మధ్యలో వాటర్ అనేవి చాలా ఫోర్స్ఫుల్ గా వస్తున్నాయి. ఈ సిచ్యువేషన్
ఇల్లు కూడా సగం మంది ఖాళీ చేసి వెళ్ళిపోయారు, అసలు ఎవ్వరూ లేరు.
జనాలందరికీ ఏం అర్థం కావట్లేదు.
Already red area, red light area government declare చేసేసింది కూడా. చాలా జాగ్రత్తగా ఉండాలని, ఇంకా పెరిగే అవకాశం.
స్టార్ట్.
చూడండి, అక్కడ రీసెంట్ గా కట్టించిన ఏదైతే ఒక పిల్లర్ ఉందో ఆ పిల్లర్ ని కూడా క్రాస్ చేసి మరీ బాగా బయటకు వచ్చేసాయి. అంటే ఏ టైంలోనైనా సరే ఇది నిండి రావచ్చే అవకాశం కూడా ఉంది. సో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఒకసారి మీరు కూడా చూద్దురండి, అసలు ఎక్కడ దాకా వచ్చాయి వాటర్, ఏ రేంజ్ లో ఫ్లోటింగ్ వస్తుందో, ఏ రేంజ్ లో వస్తుందో అసలు అది.
ఇక్కడ మనం చూస్తే అక్కడ కన్స్ట్రక్షన్ వాల్ ఒకటి ఉంది. ఈ వాల్ దాటి లోపలికి వచ్చేసినాయి వాటర్ కూడా. సో బ్రిడ్జ్ అయితే బ్రిడ్జ్ ఆల్మోస్ట్ ఫుల్ అయిపోయేలాగే ఉన్నది.
మీకు ఇంకా ఖమ్మం వాతావరణం మొత్తం చూపిస్తారా అండి? మీకు ఇంకా ఖమ్మం వాతావరణం మొత్తం చూపిస్తాను.
వాటర్ ఇళ్లలోకి వచ్చేసినాయి యువతల వైపు.
ఆ బ్రిడ్జి మీద ఎలా ఉంది, ఎలా వెళ్తున్నారు, అక్కడ అసలు సిచ్యువేషన్ ఏంటో కూడా మీకు చూపిస్తాను. నాతో పాటు రండి.
ఇక్కడ మనం చూస్తే వాటర్ ఫ్లోటింగ్ ఆల్మోస్ట్ ఒక ఓషన్ లాగా బయటకు వస్తున్నాయి వేవ్స్, చాలా ఫోర్స్ఫుల్. ఈ బ్రిడ్జ్ ఏదైతే కన్స్ట్రక్షన్ ఉందో అది మాత్రం చాలా స్ట్రాంగ్ గా కట్టాలి రేపు పొద్దున. ఎందుకంటే రేపు ఏదైనా అవ్వచ్చు, ఇంకా ఈ రోజు ఇలా అవ్వచ్చు, రేపు ఇంకా ఎక్కువ కూడా రావచ్చు, చెప్పలేము. మళ్ళీ మళ్ళీ చూడలేరు ఇలాంటి
ఒక టూ వీలర్ వెహికల్స్ తప్ప ఇంకో ఏ వెహికల్ కూడా ఇలా రావడం కుదరదు. ఎందుకంటే మొత్తాన్ని ఓన్లీ టూ వీలర్స్ ఒక్కదానికే పర్మిషన్ ఇచ్చారు.
వాటర్. ఒక్కసారి చూస్తే ఫ్లోటింగ్ ఘోరంగా ఉంది అసలు. అంటే ఇలా ఇంత ఫోర్స్ వాటర్ ని ఒక బ్రిడ్జ్ ఆపడం అంటే అది ఏ రేంజ్ లో కన్స్ట్రక్షన్ జరగాలో అర్థం చేసుకోవాలి.
ఇక్కడ చూడండి వాటర్ ఎట్లా వస్తుంది.
అందుకే మనకి బ్రిడ్జ్ లేట్ అవ్వడానికి కారణం కూడా అదే. ఇంకోటి చూస్తే అక్కడ మీకు వాల్ ఒకటి ఉంది. ఆ వాల్ కన్స్ట్రక్షన్ అనేది ఇంకా కంప్లీట్ కూడా అవ్వలేదు. వాల్ కన్స్ట్రక్షన్ అవ్వలేదు, దానివల్ల వాటర్ కూడా కంప్లీట్ దాటేసి ఇళ్లలోకి వెళ్ళిపోతున్నాయి. ఒక్కసారి ఫ్లోటింగ్ చూడండి, నేను జూమ్ చేసి చూపిస్తాను మీకు. ఎంత ఘోరం ఉంది, చాలా ఘోరం. ఈ బ్రిడ్జ్ ఎప్పుడైతే మన కన్స్ట్రక్షన్ అయిపోద్దో మనకి ఇలాంటి సినారియోస్ ఉండవు, ట్రాఫిక్ కానీ ఏదైనా కానీ. అందరు దీనికోసం వెయిట్ చేస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే ఆ వాల్ ఒకటి 30 ఫీట్స్ వాల్ అనుకుంటా, అది కంప్లీట్ అయిపోతే ఖమ్మంకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఖమ్మంకి ఇంకా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఎంత ఎయిర్ వచ్చినా కానీ, ఎంత వాన వచ్చినా కానీ, ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా కానీ హ్యాండిల్ చేసే అంత కెపాసిటీ వాటికి ఉన్నది. సో ఇప్పుడు ఇక్కడ వాటర్ ఫ్లోటింగ్ చూసుకుందాము. అసలు
అక్కడ మీకు ఇల్లులు కనపడుతున్నాయి. అక్కడ చిన్న శివాలయం టెంపుల్ లాగా ఒకటి ఉంది, ప్లస్ ఇల్లులు ఉన్నాయి. ఇళ్లలో ఉన్న జనాలందరూ మాక్సిమం అసలు వెళ్ళిపోయారు. ఎందుకంటే అప్పటికప్పటికే అసలు ఇళ్లలో నీళ్ళు వచ్చేసాయి. ఇట్లా పడుకున్నారో లేదో పాపం వాళ్ళు, ఇళ్లలో కూడా దూరిపోయాయి నీళ్ళు. వాళ్ళు ఎటు వెళ్ళని పరిస్థితి, ఏంటో ఏం తెలియదు.
యాక్చువల్ గా ఈ రోజు అసలు ఏరు వస్తుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. అందరూ ఏరు క్లోజ్ అయిపోద్ది, వర్షం లేదు కదా ఖమ్మంలో అనుకున్నారు. కానీ సిచ్యువేషన్ అవుట్ ఆఫ్ కంట్రోల్లోనే ఉండేలాగుంది. చెప్పలేము ఏమైంది అనేది. సాయంత్రం కల్లా ఇంకెక్కువ కావచ్చు, వాటర్ ఫ్లోటింగ్ ఏదైనా కావచ్చు.
ఇంకోటి ఏంటంటే మన ఇప్పుడు ఇట్లాంటి ప్లేసెస్ దగ్గర మున్నేరులో వాటి దగ్గర ఇట్లా నీళ్ళు వస్తాయి, వాటి దగ్గర మినిమం 300 మీటర్ల దూరంలో ఇల్లులు కట్టుకోవాలా. కానీ మన వాళ్ళు ఏం చేశారో ఏమో తెలియదు, డైరెక్ట్ గా చాలా దగ్గరకు కట్టేసుకున్నారు ఇల్లులు కూడా.
యాక్చువల్గా దాని యొక్క ఫలితం అనుభవిస్తున్నారు కానీ మరి తప్పదు, అప్పట్లో అలా కట్టేసుకోవాల్సి వచ్చింది. మరి ఏం చేస్తుంది మనకి.
నా పై నుంచి
ఓకే, జనాలను చూడండి, ఎప్పుడు మున్నేరు వచ్చినా కానీ ఇక్కడికి జనాలు తిరునాళ్ళ జాతర వచ్చినట్టు వస్తారు ఇక్కడ చూడడానికి.
ఏంటంటే ఇలాంటి విజువల్స్ మళ్ళీ మళ్ళీ వాళ్ళు చూడలేరు కాబట్టి లైఫ్ లో ఎప్పుడో ఒకసారి జరిగే ఇలాంటి స్వీట్ మెమరీస్. కానీ కొన్ని సాడ్ మెమరీస్ కూడా ఉంటాయి ఇందులో.
అక్కడ ఒకసారి టెంపుల్ చూడండి,
చాలా మంది నష్టపోతా ఉంటారు.
అక్కడ ఒకసారి టెంపుల్ చూడండి. టెంపుల్ ఎక్కడ కట్టారో చూడండి. అసలు ఎవరైనా అంత దగ్గరలో కడతారా?
సో ఇక్కడ ఆలయం కూడా మొత్తం మునిగిపోయింది.
మినిమం 300 ఫీట్ దూరంలో కట్టుకోవాలి. కానీ కంప్లీట్ గా దేవుడు మునిగిపోయాడు. కురిసిన వర్షానికి ఈ రోజు చాలా బీభత్సంగా జరిగింది. అసలు ఒక్కసారి చూడండి, ఎంత పెద్ద వర్షం వచ్చి ఎంత పెద్ద మున్నేరు మొత్తం నిండిపోయిందో. అక్కడ నుండి ఈ చిన్న చిన్న ఇళ్లలో కూడా మొత్తం నీళ్లు వెళ్ళిపోయాయి. అండ్ ఇక్కడ చూడండి ఎంత ట్రాఫిక్ జామ్ అవుతుందో. ట్రాఫిక్ జామ్, పోలీసులు ఉన్నారు, జనాలు ఉన్నారు, మొత్తం యమ జనాలు వెళ్ళిపోయారు అన్నట్టు ఇక్కడ. అయితే ఈ ఇంట్లలో నుంచి నార్మల్ గా వీడియో, యూట్యూబ్ వీడియో. అయితే ఇక్కడ ఉన్న జనాలలో ఇళ్లలో కూడా నీళ్ళు వెళ్ళిపోయాయి కంప్లీట్ గా. అక్కడ చూడండి ఒకసారి ఆడ ఎంత మొత్తం అసలు జనాలు మార్నింగ్ మార్నింగ్ కల్లా షిఫ్ట్. అసలు చూడండి ఆ గుడిసె చూడండి అసలు ఎంత మునిగిపోయిందో. పాపం వాళ్ళు ఎంత దారుణంగా ఉన్నారు అసలు, వాళ్ళ పరిస్థితి ఏంటి, నీళ్ళు ఎంత ఇక్కడ దాకా వచ్చాయంటే అసలు ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ లో మన ఖమ్మంలో మున్నేరు అసలు వర్షం వచ్చింది అంటే మున్నేరు దగ్గర చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది. ప్రతి ఒక్కరు ఇక్కడున్న కట్టుకున్న కాలువ అంటారు దీన్ని. ఈ కాలువలో మినిమం 300 ఫీట్స్ అంటే 300 మీటర్ల తర్వాత అయినా ఇల్లు కట్టుకోవాలి. కానీ గవర్నమెంట్ ఏం చేసింది, ముందే యువతల దాకా ఇల్లు చేయడం వల్ల నీళ్ళన్నీ ఇళ్లలోకి రావడం వల్ల జనాలు చాలా బాగా ఇబ్బంది పడుతున్నారు. ఎంత ఇబ్బంది పడుతున్నారు అంటే వాళ్ళు అసలు పడుకున్నాక సడన్ సడన్ ముసలి ముతక అనేది ఏమీ తేడా లేకుండా అందరూ పాపం పడుకున్న వాళ్ళు కూడా లేచి మరీ హడావుడి హడావుడిగా పాపం వెళ్ళిపోవాల్సి వస్తున్నారు. సో ఇక్కడ ఎవరిని ఉండనివ్వట్లేదు పోలీసు వాళ్ళు కూడా. సో చాలా కేర్ఫుల్ గా సో చూడండి పోలీసులు కూడా ఇక్కడ ఎవరిని ఉండనివ్వట్లేదు. ఎందుకంటే because of ఈ బ్రిడ్జి అనేది చాలా డేంజర్ అవుతుంది. ఎప్పుడు ఎలా అవుతుందో కూడా ఎవరికి ఏమి తెలియదు. సో ట్రాఫిక్ జామ్ ఎక్కువైతుంది. మనం బయలుదేరి ఇంకా ముందే ఉందో చూపియాలా, చూపిస్తారా అండి? అసలు యాక్చువల్ గా మేము యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది ఇవ్వాలి, ఇంట్రడక్షన్ చెప్పిన తర్వాత చెప్దాం అనుకున్నాను. కానీ ముందుగా అసలు బీభత్సం జరిగిపోతుంది ఇక్కడ ఖమ్మంలోనే. అసలు ఒక్కసారి చూడండి ఎంత నీళ్లు ఎంత.
ఇప్పుడు చూడండి పైన టాప్ వ్యూ నుంచి చూపిస్తున్నాం. అయితే ఇప్పుడు ఏరు ఆల్మోస్ట్ ఇళ్లలోకి వచ్చేసినాయి. మేము టాప్ వ్యూ నుంచి చూస్తే ఇక్కడ గల్లీ మొత్తం, అక్కడ ఉన్న గల్లీ అంతా వాటరే. అంటే అసలు మొత్తం నిండిపోయినాయి.
ఆల్మోస్ట్ గేట్ దాకా వచ్చింది. అక్కడ చూడండి, ఆల్మోస్ట్ గేట్ దాకా వచ్చింది.
గేట్ కూడా కాదు, మునిగిపోతుంది.
ఇంకా ఇలానే వర్షాలు వస్తే కనుక కంప్లీట్ గా అసలు మునిగిపోయే.
ఇక్కడ ఒక బజార్ మొత్తం మునిగిపోయింది. బజార్లో ఉన్న వాళ్ళందరూ బయటకు వచ్చారు.
చూసారు కదా guys, మన ఖమ్మం మున్నేరు ఎలా ఉందో. సో దీనికి ఒకటే సొల్యూషన్, ఏం లేదు, బ్రిడ్జి అయిపోవాలా, ఆ కన్స్ట్రక్షన్ సైడ్ వాల్ అనేది అయిపోవాలా. దీనికి సొల్యూషన్ అనేది చెప్పండి.
సో మొత్తానికి ఖమ్మం సేఫ్ గా ఉండాలి అంటే ఇలాంటి సిచ్యువేషన్ అక్కడ మనకి బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ అనేది తొందరగా అయిపోయి దగ్గరలో ఉన్న ఆ గోడ ఏదైతే కంట గోడ అని అంటున్నారో ఆ వాల్ కన్స్ట్రక్షన్ వాటర్ రాకుండా బ్యారియర్ లాగా ఉంటది కదా, అది తొందరగా కంప్లీట్ చేసేస్తే ఖమ్మం చాలా సేఫ్. అంటే ఇలాంటి సిచ్యువేషన్స్, ఇలాంటి సినారియోస్ రాకుండా
నెక్స్ట్ టైం రిపీట్ కాకుండా ఉంటది ఇట్లాంటి.
మనం ప్యానిక్ అవ్వకుండా చాలా ఈజీగా ఎంత వర్షం పడినా ప్రశాంతంగా ఉండిపోవచ్చు. జస్ట్ ఏదో వర్షం పడినందుకు ఇంత జనాలు బయటకు వచ్చి వాళ్ళ యొక్క టైము, వాళ్ళ డైలీ లైఫ్, కొంతమంది స్కూల్స్ పిల్లలకి స్కూల్కి వెళ్ళకుండా అలానే ఉండిపోయి ఎందుకు అంత సినారియోస్ తీసుకురావడం. So as soon as possible government action తీసుకొని తొందరగా ఈ కన్స్ట్రక్షన్ అనేది కంప్లీట్ చేసేస్తే జనాలు సేఫ్గా వాళ్ళ డైలీ లైఫ్ చూసుకుంటారు. సో ఇక్కడతో ఈ వీడియోని నేను కంప్లీట్ చేసేస్తాను.
Okay, bye, thank you.